మాండలిక భాషకు సంబంధించి గత DSC ప్రశ్నలు. వ్యవహారిక భాషోద్యమానికి కృషి చేసినవాడు? Option A Kandukuri, option B Gidugu Rammurthy, option C Gurajada, option D Chilakamarthi. So the answer is option B Gidugu Rammurthy. భాషోధ్యాయుడు తరగతి గదిలో ఈ విధంగా ఉండవలెను. భాషోధ్యాయుడు తరగతి గదిలో ఈ విధంగా ఉండవలెను. ఆప్షన్ ఏ స్నేహితునిగా, ఆప్షన్ బి బంధువుగా, ఆప్షన్ సి గురువుగా, ఆప్షన్ డి సమయస్ఫూర్తితో. So the answer is option D సమయస్ఫూర్తితో. భాషోద్యముడు తరగతి గదిలో సమయస్ఫూర్తితో ఉండవలెను. నెక్స్ట్, అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడు ఎవరు? అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడు ఎవరు? Option A Dasarathi, option B C Narayana Reddy, option C Joshua, option D Vavilala Gopalakrishnayya. So the answer is option D Vavilala Gopalakrishnayya. అధికార భాషా సంఘ మొదటి అధ్యక్షుడు వావిలాల గోపాలకృష్ణయ్య. నెక్స్ట్, తరగతి గదిలో భాషోధ్యాయుడు వివరించవలసిన విషయం. తరగతి గదిలో భాషోపాధ్యాయుడు వివరించవలసినటువంటి విషయం. ఆప్షన్ ఏ అపరిచిత విశేషాంశాలు, ఆప్షన్ బి పరిచిత విశేషాంశములు, ఆప్షన్ సి పరిచిత విషయాలు, ఆప్షన్ డి పరిచిత వివరణలు. So the answer is option A అపరిచిత విశేషాంశాలు. తరగతి గదిలో భాషోపాధ్యాయుడు వివరించవలసినటువంటి విషయము అపరిచిత విశేషాంశాలు. నెక్స్ట్, లిపి పుట్టుపూర్వోత్తరాల గ్రంథ రచయిత ఎవరు? లిపి పుట్టు పూర్వోత్తరాల గ్రంథ రచయిత ఎవరు? Option A Tirumala Srinivasachari, option B Tirumala Ramachandra, option C Tiruvengalacharyulu, option D Muppalla Ranga Nayakamma. So the answer is option B Tirumala Ramachandra. లిపి పుట్టుపూర్వోత్తరాల గ్రంథ రచయిత తిరుమల రామచంద్ర. నెక్స్ట్, తెలుగు బోధించు ఉపాధ్యాయునికి తప్పనిసరిగా పరిచయం ఉండవలసినటువంటి భాష. తెలుగు బోధించు ఉపాధ్యాయునికి తప్పనిసరిగా పరిచయం ఉండవలసినటువంటి భాష. Option A Hindi, option B Bengali, option C Kannadam, option D Sanskritam. So the answer is option D Sanskritam. Telugu బోధించు ఉపాధ్యాయునికి తప్పనిసరిగా సంస్కృతం భాష పట్ల పరిచయం అన్నది ఉండాలి.
నెక్స్ట్, త్రిభాషా సూత్రంలో హిందీ భాషకు గల స్థానం ఏది? త్రిభాషా సూత్రంలో హిందీ భాషకు గల స్థానం ఏది? ఆప్షన్ ఏ మొదటి స్థానం, ఆప్షన్ బి రెండవ స్థానం, ఆప్షన్ సి నాలుగవ స్థానం, ఆప్షన్ డి మూడవ స్థానం. So the answer is option B రెండవ స్థానం. త్రిభాషా సూత్రంలో హిందీ భాషకు గల స్థానము రెండవ స్థానం. నెక్స్ట్, మాతృభాష బోధనా మాధ్యమంగా రూపొందాలని నాటి హరిజన పత్రికలో నొక్కి వక్కాణించింది ఎవరు? మాతృభాష బోధనా మాధ్యమంగా రూపొందాలని నాటి హరిజన పత్రికలో నొక్కి వక్కాణించింది ఎవరు? Option A Tilak, option B Patel, option C Nehru, option D Gandhi. So the answer is option D Gandhi. మాతృభాష బోధనా మాధ్యమంగా రూపొందాలని నాటి హరిజన పత్రికలో నొక్కి వక్కాణించింది మహాత్మా గాంధీ. నెక్స్ట్, భాష అనే పదము ఈ ధాతువు నుండి ఉత్పన్నమైనది. ఆప్షన్ ఏ భాష్, ఆప్షన్ బి భాస్, ఆప్షన్ సి భాష, ఆప్షన్ డి భాష. So the answer is option A భాష్. భాష అనే పదము నుండి ఈ ధాతువు ఉత్పన్నమైనది. నెక్స్ట్, అధికార భాషా సంఘము మొదటి అధ్యక్షుడు ఎవరు? Option A Nanduri Ramakrishnacharyulu, option B Gajjala Mallareddy, option C Vavilala Gopalakrishnayya, option D Vande Mataram Ramachandra Rao. So the answer is option C Vavilala Gopalakrishnayya. అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడు వావిలాల గోపాలకృష్ణ. అలానే మనం సంస్కృతాన్ని మర్చిపోతే భారతదేశాన్ని మరిచినట్లు అన్నవారు ఎవరు? మనం సంస్కృతాన్ని మర్చిపోతే భారతదేశాన్ని మరిచినట్లే అన్నవారు ఎవరు? Option A K M Munshi, option B Rabindranath Tagore, option C Sarvepalli Radhakrishna, option D Jawaharlal Nehru. So the answer is option D Jawaharlal Nehru. మనం సంస్కృతాన్ని మర్చిపోతే భారతదేశాన్ని మరిచినట్లు అన్నవారు జవహర్లాల్ నెహ్రూ గారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో రెండవ అధికార భాష ఏది? Option A Hindi, option B ఆంగ్లం, option C Telugu, option D Urdu. So the answer is option D Urdu. ఆంధ్రప్రదేశ్లో రెండవ అధికార భాషగా ఉర్దూ చెప్పుకుంటాము. నెక్స్ట్, అనంతమైన కావ్య ప్రపంచంలో కవియే బ్రహ్మ, అంతా అతని ఇష్టం వచ్చినట్లు విశ్వమంతా మారిపోతూ ఉంటుంది అనిన లాక్షకుడు ఎవరు? అనంతమైన కావ్య ప్రపంచంలో కవియే బ్రహ్మ, అంతా అతని ఇష్టం వచ్చినట్లు విశ్వమంతా మారిపోతూ ఉంటుంది అనిన లాక్షణికుడు ఎవరు? ఆప్షన్ ఏ జగన్నాథ పండితుడు, ఆప్షన్ బి అభినవగుప్తుడు, ఆప్షన్ సి విశ్వనాథుడు, ఆప్షన్ డి ఆనందవర్ధనుడు. So the answer is option D ఆనందవర్ధనుడు. Next, బీభత్స రసానికి స్థాయి భావం ఏది?
బీభత్స రసానికి స్థాయి భావం ఏది? ఆప్షన్ ఏ జుగుప్స, ఆప్షన్ బి క్రోధం, ఆప్షన్ సి భయం, ఆప్షన్ డి విస్మయం. So the answer is option A జుగుప్స. బీభత్స రసానికి స్థాయి భావం జుగుప్స. నెక్స్ట్, పూపూవాదానికి మరొక పేరేమి? పూపూవాదానికి మరొక పేరేమి? ఆప్షన్ ఏ యోహోహోవాదం, ఆప్షన్ బి డింగ్ డాంగ్ వాదం, ఆప్షన్ సి అనుభవవాదం, ఆప్షన్ డి టక్ టక్ వాదం. So the answer is option D టట్ టట్ వాదం. నెక్స్ట్, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే అనే శ్లోకము వీరి రచన. So option A Kalidasa, option B Bharavi, option C Bhavabhuti, option D Nannaya. So the answer is option A Kalidasa. Next, Simon Potter రచించిన గ్రంథం ఏది? సైమన్ పాటర్ రచించిన గ్రంథం ఏది? Option A a course in modern linguistic, option B the science of language, option C modern linguistic, option D linguistic bench. So the answer is option B the science of language. Simon Potter రచించినటువంటి గ్రంథము the science of language. Next, పంతొమ్మిది వందల యాభై ఆరులో త్రిభాషా సూత్రాన్ని రూపొందించినది ఎవరు? పంతొమ్మిది వందల యాభై ఆరులో త్రిభాషా సూత్రాన్ని రచించింది ఎవరు? Option A Union Public Service Commission, option B జాతీయ విద్యా సంస్థ, ఆప్షన్ సి జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ, కేంద్రీయ విద్యా విషయక సలహా సంఘం. So the answer is option D కేంద్రీయ విద్యా విషయక సలహా సంఘం. పంతొమ్మిది వందల యాభై ఆరులో త్రిభాషా సూత్రాన్ని రూపొందించింది కేంద్రీయ విద్యా విషయక సలహా సంఘం. నెక్స్ట్, మన జాతీయ భాష ఏది? ఆప్షన్ ఏ సంస్కృతం, ఆప్షన్ బి ఆంగ్లం, option C Telugu, option D Hindi. So the answer is option D Hindi. మన జాతీయ భాష హిందీ. నెక్స్ట్, భాషోద్యమవాద ప్రధాన ఉద్దేశం ఏది? భాషోద్యమవాద ప్రధాన ఉద్దేశం ఏది? ఆప్షన్ ఏ గ్రామ్య భాషను ప్రోత్సహించుట, ఆప్షన్ బి గ్రాంధిక భాషను తిరస్కరించుట, ఆప్షన్ సి వ్యవహారిక భాషను వ్యతిరేకించుట, ఆప్షన్ డి సంస్కృత భాషను ప్రోత్సహించుట. So the answer is option B గ్రాంధిక భాషను తిరస్కరించుట. భాషోద్యమవాద ప్రధాన ఉద్దేశము గ్రాంధిక భాషను తిరస్కరించడం. నెక్స్ట్, తెలుగు భాషా పండితునికి ఇది తప్పనిసరి కాదు. తెలుగు భాషా పండితునికి ఇది తప్పనిసరి కాదు. ఆప్షన్ ఏ సంగీత పరిజ్ఞానం, ఆప్షన్ బి విషయ చైతన్యం, ఆప్షన్ సి ఆధునిక బోధనా పద్ధతులతో పరిచయం, ఆప్షన్ డి శిశు మానసిక శాస్త్ర పరిచయం. So the answer is option A సంగీత పరిజ్ఞానం. తెలుగు భాషా పండితునికి సంగీత పరిజ్ఞానం అన్నది తప్పనిసరేమీ కాదు. నెక్స్ట్, భాషా సంపర్కం కనీస స్థాయిలో లేని వ్యక్తులు మాట్లాడే భాష. భాషా సంపర్కం కనీస స్థాయిలో లేని వ్యక్తులు మాట్లాడే భాష. ఆప్షన్ ఏ వ్యవహారికం, ఆప్షన్ బి గ్రామ్యం, ఆప్షన్ సి శిష్ట వ్యవహారికం, ఆప్షన్ డి గ్రాంధికం. So the answer is option B గ్రామ్యం. భాషా సంపర్కం కనీస స్థాయిలో లేని వ్యక్తులు మాట్లాడే భాష గ్రామ్యం. నెక్స్ట్, మన రాష్ట్రం తెలుగు అకాడమీని ఈ సంఘం సిఫారసుల మేరకు స్థాపించింది. మన రాష్ట్రం తెలుగు అకాడమీని ఈ సంఘం సిఫారసుల మేరకు స్థాపించింది. Option A Gwynne, option B option A Gwynne, option B Dave, option C Kothari, option D Rammurthy. So the answer is option A Gwynne. మన రాష్ట్రం తెలుగు అకాడమీని గ్విన్ సంఘం సిఫారసుల మేరకు స్థాపించింది. నెక్స్ట్, సిపి బ్రౌన్ అభిప్రాయం ప్రకారం ఈ జిల్లాలో మాట్లాడే తెలుగు భాషారూపం ఆధునిక ప్రామాణిక భాషకు గుర్తింపు పొందినది. సిపి బ్రౌన్ అభిప్రాయం ప్రకారం ఈ జిల్లాల్లో మాట్లాడే తెలుగు భాషారూపం ఆధునిక ప్రామాణిక భాషగా గుర్తింపు పొందినది. Option A Krishna Guntur, option B Krishna ఉభయ గోదావరులు, ఆప్షన్ సి కృష్ణా గుంటూరు పశ్చిమ గోదావరి, ఆప్షన్ డి కృష్ణా గుంటూరు తూర్పు గోదావరి. So the answer is option B Krishna ఉభయ గోదావరులు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ భాషాపరమైన మండలాలలో ఉత్తర మండలాల్లో చేరే జిల్లాలు. ఆప్షన్ ఏ రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు. ఆప్షన్ బి కళింగ, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు. ఆప్షన్ సి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు. ఆప్షన్ డి తెలంగాణ, మహబూబ్ నగర్ జిల్లాలు. So the answer is option D Telangana, Mahabubnagar జిల్లాలు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.